నమస్తే, మీ పద్మావతి ఆస్ట్రోన్యూమరాలజిస్ట్. Chandrika Astro_Numerology ఛానల్కు స్వాగతం. మనము ఇంతకుముందు వీడియోలో సంఖ్యాశాస్త్ర వరుస క్రమంలో జన్మ సంఖ్య 8, విధి సంఖ్య 6 వీళ్ళ గురించి బలాలు, బలహీనతలు, వారి యొక్క విధి గురించి తెలుసుకున్నాము. ఇప్పుడు ఈ వీడియోలో జన్మ సంఖ్య 8, విధి సంఖ్య 7 వీళ్ళ గురించి, వీళ్ళ బలాలు, బలహీనతల గురించి, వీరి యొక్క విధి గురించి కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఎవరైనా 8, 17, 26 ఈ తేదీలలో జన్మించి వీరి యొక్క విధి సంఖ్య 7 అవుతుందో వీళ్ళు ఈ వర్గంలోకి వస్తారు. వీరికి శని భగవానుని ప్రభావము, కేతుగ్రహ ప్రభావము వీరి మీద ఎక్కువగా ఉంటుంది. వీరు ఒక రకమైన పొడవు కలిగి ఉంటారు, ఆకర్షణీయంగా ఉంటారు. వీళ్ళల్లో కొందరు పొట్టిగాను ఉండవచ్చు, పొట్టిగా ఉండవచ్చు. ముందర రెండు పళ్ళు మాత్రం కొంచెం పెద్దవిగా ఉంటాయి. వీళ్ళు ఎప్పుడు కూడా ఏదో ఆలోచనలో మునిగే ఉంటారు. వీరి మనసు ఎప్పుడు కూడా సందిగ్ధంలో ఉంటుంది. వీరికి అకస్మాత్తుగా మానసిక చాంచల్యం రావచ్చు. కష్టాలు మనసులోనే ఉంచుకుంటారు, ఎవరికి చెప్పరు. అందువల్లే మానసికమైన ఒత్తిడులు, మానసిక పరిస్థితి బాగుండక వీళ్ళు మానసిక చాంచల్యంతో చపల చిత్తం అంటారు కదా, అట్లా ఉండే అవకాశాలు ఉన్నాయన్నమాట. వీళ్ళు ఉదార స్వభావం కలిగి ఉంటారు. వీరికి పోలీస్ స్టేషన్కి పోవచ్చు, కోర్టు కేసులకు కూడా ఎదుర్కోవచ్చు. వీళ్ళు అబద్ధం చెప్పరు. వీళ్ళు ఏకాంతంగా ఉండి జీవితం గురించి ఆలోచిస్తుంటారు. వీరి ఆలోచనలు స్పష్టంగా ఉంటాయి. వీరికి తొందరగా కోపం వస్తుంది. వీరు తికమక పడడం వీరిలో ఉండే లోపం. వీళ్ళు లోపమే తికమక పడడం. వీళ్ళు చక్కగా మాట్లాడతారు, కానీ ఒక్కొక్కసారి మౌనంగా ఉంటారు. వీళ్ళల్లో కొందరు డాక్టర్లు, ఫార్మసిస్టులు, నర్సులుగా, కొంతమంది అయితే హాస్పిటల్ నడిపే వాళ్ళుగా కూడా ఉంటారన్నమాట. వీళ్ళు అంటే యజమానులుగా ఉంటారు. వీరికి పని కన్నా అజమాయిషి చేసే తెలివితేటలు ఉంటాయి. వీళ్ళు డాక్టర్లు అయితే సమాజానికి సేవ చేస్తారు. వీళ్ళు సైన్సు, కామర్సు సబ్జెక్టు చదువుతారు. మానసిక సైన్సు మీద ఆసక్తి ఎక్కువగా ఉంటుంది. వీరికి సరి అయిన పేరు, జన్మ సంఖ్యకు విధి సంఖ్యకు సరి అయిన పేరు ఇచ్చినట్లయితే మంచి ఆరోగ్యము, సంపద, మంచి జీవిత భాగస్వామి, మంచి సంతానం, అదే మంచి పేరు కూడా. మంచి పేరు లేనట్లయితే అనారోగ్యం, జీవితం అస్తవ్యస్తమే వీళ్ళకి. ధన సంపాదన కష్టం, చాలా కష్టాలు పడతారు. సరి అయిన పేరు మార్పు చేస్తే అన్ని చెడు ప్రభావాలు తొలగి జీవితం ఆనందంగా సాగిపోద్ది. ఇది ఈ 8 7 కాంబినేషన్, శని భగవానుడు కేతు గ్రహ కాంబినేషన్ గురించి. ఈ వీడియో గాన నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. జై గురు.